శోభతో కలిసి కుట్ర చేసి శృతిని పుట్టింటికి పంపాలని చూసిన రోహిణి చెంప చెల్లుమనిపించిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు శోభతో కలిసి ఏం కుట్ర చేసింది? శృతిని పుట్టింటికి పంపించాలని రోహిణి అనుకోవడం ఏంటి? మరి ఆ విషయం ప్రభావతి ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శృతి పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చేసేసరికి శోభ తట్టుకోలేకపోతుంది. ఎన్నో ప్లాన్లు వేసి ఎంతో ఖర్చు పెట్టి మొత్తానికైతే ప్లాన్ చేసినట్టుగా నా కూతురు నా ఇంటికి వచ్చేసింది అని సంతోషపడే లోపే మళ్ళీ నన్ను కాదని, నా మాటను కాదని మళ్ళీ అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఏదొకటి చేసి ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేలా చేయాలి, ఏదొక ప్లాన్ చేయాలి అని చెప్పి అనుకుంటూనే ఆ ఇంటికి వెళ్తుంది. వెళ్ళి ప్రభావతిని నాలుగు సూటుపోటు మాటలని ప్రభావతి దగ్గరే పువ్వులు కొనుక్కుని ఇంకా ఇంటికి వచ్చి ఇలా నాలుగైదు చురకలు అంటిస్తే ప్రభావతికి బాగా బుద్ధొస్తుంది అని చెప్పి శోభ అనుకుంటుంది. అలా అనుకున్న శోభ ఇంకా ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ప్రభావతిని ఏదో ఒక మాటలు అంటూనే ఉంటుంది, ప్రభావతి మనసు బాధపడేటట్టుగా. ఇంకా అలా అనేసరికి ఒకరోజు రోహిణి అయితే తన ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలి అంటే ఇలా డబ్బున్న వాళ్ళకి ఏదో రకంగా సహాయం చెయ్యాలి అనుకుని, ఏంటంటీ శృతి మా ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదా ఏంటి? ఎప్పుడు వచ్చినా అత్తయ్యని ఏదో ఒకటి అంటూ మాట్లాడుతూ వెళ్తున్నారు. పైగా రోజు ఫంక్షన్లో కూడా అంకుల్ కావాలనే మీనాని దొంగని అన్నట్టు అనిపిస్తుంది. ఏంటి విషయం ఆంటీ అని చెప్పాను. కానీ చూడు రోహిణి, నీకు నీ దగ్గర తెలియంది ఏముంది? శృతి రవి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అది మాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొదటి నుంచి నా భర్తకు మీ మామయ్య గారికి పడదు. ఆయన అంటే ఆయనకి సత్యం అంటేనే ఇష్టం ఉండదు. అలాంటి తప్పుడు సత్యం కొడుకుని మా ఇంటి అల్లుడుగా మేము ఎలా ఒప్పుకుంటాము? అందుకనే ప్లాన్ చేసి శృతిని మా ఇంట్లోనే ఉంచుకోవాలని ఆ ఫంక్షన్లో అంత పెద్ద గొడవ చేశాము. అయినా సరే మీనా బాలు వచ్చి శృతి మనసుని మార్చేశారు. శృతి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసింది అనగానే అదే నేను చూస్తున్నానంటీ, తండ్రిని అవమానించినా కానీ అంత తొందరగా ఎలా రియలైజేషన్ అయ్యి ఇంటికి వచ్చేసిందా అని చెప్పనేసరికి అదే కదా అర్థం కాని విషయం. బాలు ఎప్పుడూ చెప్పంది బాలు కూడా చెప్పాడంట. అందుకోసమని నా కూతురు తను తప్పు చేశానని తెలుసుకుని పుట్టింటి నుంచి అత్తవారింటికి వచ్చేసింది అనగానే, నీకు ఏ సహాయం కావాలన్నా ఏం చేయాలన్నా నేను చేస్తాను, ఏం చేస్తావో నాకు తెలీదు, శృతి మాత్రం మా ఇంటికి వచ్చేటట్టు చెయ్యి అని చెప్పనేసరికి, నేనేం చేయాలా ఆంటీ అనగానే, చూడు రోహిణి అని చెప్పి ఒక్క నిమిషం అని లోపలికి వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకొచ్చి రోహిణి చేతిలో పెట్టి, నీకు ఇలా ఎప్పుడు డబ్బులు అవసరమైనా నేను ఇస్తాను, కానీ నా కూతురు నా ఇంటికి వచ్చేటట్టు చెయ్యి అని చెప్పాను. కానీ ట్రై చేస్తానంటీ అని చెప్పి ఇంకా రోహిణి కాస్త డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంది. డబ్బులు కాస్త బయటికి తీసి నీకెంత ఇవ్వాలి అనగానే 30,000 ఇవ్వాలి అని చెప్పాను. కానీ ఇదిగో 30,000 అనేసరికి, ఎంత డబ్బు నీకెక్కడదే, మళ్ళీ అప్పు చేసావా ఏంటి అనగానే, అప్పు చేయలేదు, జాక్పాట్ తగిలింది, శృతిని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించేస్తే నాకు ఇంకా ఇంకా డబ్బులు వస్తూనే ఉంటాయి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావే నాకు అర్థం కావట్లేదు అనగానే మొత్తం జరిగిన విషయం చెప్తుంది. ఏంటి శృతిని మీ ఇంటి నుండి పంపించేస్తే వాళ్ళ అమ్మగారు డబ్బులు ఇస్తారా? అదేంటే అత్తవారింటి నుంచి కూతుర్ని రప్పించుకోవడానికి ఇదంతా చేస్తున్నారే ఏంటి అనగానే, అవునే, వాళ్ళమ్మకు అక్కడ ఉండడం శృతి ఇష్టం లేదు, అందుకో శృతిని వాళ్ళ ఇంటికి రప్పించడం కోసం ఇదంతా చేస్తున్నారు అంటూ చెప్తుంది. చెప్పేసరికి అంతా బాగానే ఉంది, ఏం ప్లాన్ చేస్తావు? ఆవిడ డబ్బులు ఇస్తుందంటే నువ్వు ఖచ్చితంగా వర్కౌట్ చెయ్యాల్సిందే, లేకపోతే ఆవిడ ఒప్పుకుంటుందనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ అదేమీ లేదులేవే, చేస్తాను, ఏదో ఒక ప్లాన్ చేసి శృతి మనసును మార్చి వెళ్ళేలా చేస్తాను, మీనా చేత అది జరిగేటట్టు చేస్తాను, అప్పుడు నింద మీనా మీద పడుతుంది అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి, ఏంటి శృతి నీకు ఇక్కడ ఇదంతా బాగానే ఉందా? నువ్వు మీ ఇంట్లో ఉంటేనే కదా మీకు సంతోషంగా ఉంటుంది, ఎక్కడెందుకు ఉండడం నువ్వు? మీ ఇంట్లో అయితే అన్ని భాగ్యాలు భోగభాగ్యాలు అనుభవించవచ్చు కదా, అన్ని సౌకర్యాలు అక్కడే ఉంటాయి కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నేను వచ్చినప్పటి నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను, నేను ఇక్కడికి రావడం నీకు ఇష్టం లేనట్టు మాట్లాడుతున్నావు, నేను మా పుట్టింట్లోనే ఉండాలనుకున్నట్టు మాట్లాడుతున్నావు, ఏంటి విషయం అని చెప్పనేసరికి, ఏమీ లేదు శృతి, నువ్వు అక్కడుంటే మీ అమ్మ నాన్న సంతోషపడతారు కదా, ఇక్కడుంటే బాలు ఎప్పుడూ గొడవలు పెడుతూనే ఉంటాడు, ఏదో ఒక గొడవ రచ్చ ఇంట్లో మొదలవుతూనే ఉంది అనగానే, ఎవరికి వాళ్ళు కంట్రోల్గా తప్పు చేయకుండా ఉంటే బాలు మాత్రం ఎందుకు గొడవలు పెడతాడు? బాలుకేమన్నా గొడవలు పెట్టడం అదే పనా ఏంటి? ఎదుటి వాళ్ళు మంచిగా ఉంటే బాలు కూడా మంచిగానే ఉంటాడు. ఎన్ని రోజులు బాలుని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, బాలు ఏంటో ఈ మధ్యనే నాకు తెలిసింది. ఎవ్వరి జోలికి వెళ్ళడు, ఎవరైనా తన జోలికి వస్తే వదిలిపెట్టడు అంతే. బాలు ఫిలాసఫీ అలా ఉంటుంది. అయినా బాలు ఏం తప్పు చేసేవాడు కాదు. నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం కంటే ఇక్కడ ఉండడమే మంచిది.
ఎందుకంటే రవి ఎక్కడుంటాడు, మా అమ్మ వాళ్ళ ఇంటికి రవి రాడు. ఎందుకు రాడు? ఒక నెల రాడు, 2 నెలలు రాడు, మూడో నెలలో రాక చస్తాడా? భార్య ఎక్కడుంటే భర్త కూడా అక్కడ ఉండాల్సిందే కదా అని చెప్పాను. కానీ నీకొచ్చిన ఇబ్బంది ఏంటి శృతి రోహిణి? నేను ఇక్కడ ఉండడం వల్ల నీకేమైనా ప్రాబ్లమా? నేను ఇక్కడ ఉండడం నీకు నచ్చదా ఏంటి అని చెప్పి మాట్లాడేసరికి, అది కాదు, మీ అమ్మగారు బాధపడుతున్నారు కదా నువ్వు ఇక్కడ ఉండడం వల్ల, అదే మీ పుట్టింట్లో ఉంటే మీ అమ్మ డాడీ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు కదా, వాళ్ళని ఎందుకు బాధ పెట్టడమా అని నా ఒపీనియన్ అంతే అని చెప్పనేసరికి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. ఇంకా ప్రభావతి ఈ మాటలన్నీ వింటుంది. ఏంటిది, శృతిని ఇక్కడి నుంచి పంపించడానికి ప్లాన్ చేస్తుందా ఏంటి అనుకుంటూనే రోహిణి అని చెప్పి పిలిచేసరికి ఏంటత్తయ్యా అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది ప్రభావతి అయితే. నేనేం తప్పు చేశానని అత్తయ్య అని చెప్పాను కానీ శృతితో ఏంటి మాట్లాడుతున్నావు, తనని వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోమని చెప్తున్నావా? శృతి ఇక్కడ ఉండడం వల్ల నీకేం ఇబ్బంది? శృతిని ఇక్కడి నుంచి పంపించేయాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఏంటి విషయం అని చెప్పి మాట్లాడేసరికి ఏమీ లేదు అత్తయ్య, ఏమీ లేదు అని చెప్పాను. కానీ అదే సమయానికి శోభ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి చూసేసరికి శోభ అని ఉంటుంది. ఆవిడ నీకెందుకు ఫోన్ చేస్తుంది? ఆవిడ నువ్వు ఎప్పటి నుంచి మాట్లాడుకుంటున్నారు అని చెప్పనేసరికి మొన్న ఎప్పుడో నెంబర్ తీసుకున్నారంటీ, ఎందుకైనా చేసిందేమో అనగానే ఫోను లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టు అనగానే ఆంటీ అని చెప్పాను కానీ స్పీకర్లో పెట్టు అనేసరికి స్పీకర్లో పెడుతుంది. ఏంటి రోహిణి, ఎంతవరకు వచ్చింది నీకు నేను అప్పగించిన పని? నువ్వు నాకు చెప్పినట్టుగానే నా కూతుర్ని నా ఇంటికి పంపించేయడానికి అన్నీ సిద్ధం చేస్తున్నావా? నేను చెప్పాను కదా నీకు ఎంత డబ్బు కావాలితే అంత డబ్బు ఇస్తానని, పైగా 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాను, మిగిలిన డబ్బు కూడా నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను ఇస్తాను. శృతి మాత్రం మా ఇంటికి వచ్చేయాలి. అలా నువ్వు ఏం ప్లాన్ చేస్తావో, తన మనసుని ఏ రకంగా ఒప్పిస్తావో నీ ఇష్టం అని చెప్పి సరే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. సరే ఆంటీ అని చెప్పి ఫోను కట్ చేసేస్తుంది రోహిణి అయితే. ఎప్పుడైతే రోహిణి ఫోన్ కట్ చేసిందో చెంప చెల్లు మనిపించి చితక్ కొడుతుంది ప్రభావతి. నేను నా కూతురు, నా అల్లుడు, నా కొడుకు, నా కోడలు ఇద్దరూ నా కళ్ళ ముందు ఉండాలని మీనా వల్లే వాళ్ళు వెళ్ళిపోయారని ఎంతగానో బాధపడుతూ ఉంటే నువ్వేమో వాళ్ళకి ఫోన్ చేసి ఆవిడతో డీల్ కుదిరించుకుని డబ్బులు తీసుకుని మరీ ఈ రకంగా చేస్తున్నావా? అంటే నా కుటుంబాన్ని మొక్కలు చేయాలనుకుంటున్నావా? ఏంటి రోహిణి మనసులో ఏమనుకున్నావు అనగానే అది కాదు ఆంటీ అది కాదు ఆంటీ అని చెప్పాను కానీ నోరు మూసే, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసావనుకో శృతిని ఇంట్లోంచి నువ్వు పంపించడం కాదు, నేనే నిన్ను ఇంట్లోంచి మెడబట్టి బయటకు గెంటేస్తాను. అప్పుడు నువ్వు నీ బ్రతుకు నువ్వు బ్రతుకుది గాని నా కొడుకు నీతో వస్తాడనుకుంటున్నావేమో, నా కొడుకును కూడా రానివ్వను. మీ ఇద్దరికి డైవర్స్ ఇప్పించడానికైనా వెనకాడను ఎలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే. అయినా నీకన్నా మీనాయనయం. వాళ్ళిద్దరూ ఇక్కడే ఉండాలి అని మేము అనుకోవడం వల్ల మేము బాధపడుతున్నామని ఎప్పుడూ మాట్లాడని బాలు వెళ్ళి మాట్లాడాడు. మీనా కూడా వెళ్ళి శృతిని రవిని ఒప్పించింది. అది ఇంటి కోడలిగా ఇంటి కోడలికి ఉండవలసిన లక్షణం. కుటుంబాన్ని ముక్కలు చేయాలని కాదు, కుటుంబాన్ని ఏకతాటిగా నడిపించాలనేదే ఇంటి కోడలుగా ఉండవలసిన లక్షణం. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఆవిడతో చేతులు కలిపి డబ్బు కోసం గడ్డి తింటావా? నా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తావా? నా కుటుంబంలో ఒక్కరు దూరమైనా కానీ నేను అస్సలు ఊరుకోను. నువ్వు ఇదే రిపీట్ రిపీట్ చేసావంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను రోహిణి. ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి డ్రామాలు వేసావనుకో అస్సలు ఊరుకోను అంటూ ప్రభావతి కాస్త వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఈ మాటలన్నీ మీనా వింటుంది. మీనా విని, ఏంటి రోహిణి ఏంటిదంతా అంటే, శృతి ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా, అందుకోసమని శృతి వచ్చినప్పుడు అలా మాట్లాడావన్నమాట, నాకు ఇప్పుడు అర్థమవుతుంది అనగాని, అది కాదు మీనా అని చెప్పాను. కానీ చూడు రోహిణి, ముగ్గురు తోటికోడళ్ళు అక్కా చెల్లెల్లా కలిసిపోవాలి. శృతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం ఇష్టం లేకనే కదా తను ఇక్కడికి వచ్చింది. అత్తవారింట్లోనే తన భర్తతో కలిసి ఉండాలని. అంత పెద్ద గొప్పింటి నుంచి వచ్చిన శృతియే ఇక్కడ ఉంటున్నప్పుడు శృతిని వాళ్ళ అమ్మతో చేతులు కలిపి పంపించాలని నువ్వు ప్లాన్ చేయడం ఏంటి? తప్పు రోహిణి, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. ఎప్పుడు ఎలాంటి పని మాత్రం చెయ్యొద్దు, అర్థమవుతుందా అంటూ వార్నింగ్ ఇచ్చినట్టుగానే ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు మీరు బాగానే ఉంటారు. ఆవిడిచ్చిన 1,00,000 రూపాయలు నేను వాడుకున్నాను. ఇప్పుడు ఆవిడ కనుక నా కూతుర్ని తన దగ్గరికి తీసుకురాకపోతే, తన కూతుర్ని తన దగ్గరికి చేర్చకపోతే ఊరుకుంటుందా? నేనే ఏదో ఒక ప్లాన్ చేస్తాను అని చెప్పి ఈసారి ఎవ్వరికీ తెలియకుండా చేస్తానని రోహిణి కాస్త అనుకుంటుంది. మరి అలా అనుకున్న రోహిణి ఇంకేం చేస్తుంది? శృతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుందా, లేక అందరి ముందు రోహిణి బండారం బట్టబయలు చేస్తుందా? అలా చేస్తే ప్రభావతి మరి రోహిణిని ఉండనిస్తుందా, లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.